Welcome to J P News.
ప్రభుత్వ కార్యాలయాల్లో రెపరెపలాడిన మువ్వన్నెల జెండా. డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని సైదాపురం మండలంలోని అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో మువ్వన్నెల జెండా రెపరెపలాడింది. ఆయా శాఖల అధికారులు తమ కార్యాలయాల్లో జాతీయ జెండాను ఎగరవేశారు. తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ ఈ రమాదేవి జాతీయ జెండా ఎగురవేయగా, పోలీస్ స్టేషన్లో ఎస్ఐ ఎన్ క్రాంతికుమార్ జెండా ఆవిష్కరణ చేసి వందనం చేశారు. ఎంపీడీఓ కార్యాలయంలో పురుషోత్తం శివకుమార్, ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టర్ నిత్య ప్రశాంతి జాతీయ జెండాను ఎగరవేశారు. కేంద్ర కార్మిక మంత్రిత్వ శాఖ ఉన్నత పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు కె హరిప్రసాద్ రెడ్డి జాతీయ జెండాను ఎగరవేశారు. ప్రభుత్వ కార్యాలయాల ఆవరణాలన్నీ రంగు కాగితాల తోరణాలతో అలంకరించారు. విద్యార్థులకు మిఠాయిలు, కేకులు, చాక్లెట్లు పంచిపెట్టారు. అనంతరం తహసీల్దార్ ఈ రమాదేవి మాట్లాడుతూ బ్రిటిష్ పరిపాలన నుండి విముక్తి పొందిన తరువాత భారత పౌరులందరినీ ఒక ప్రజాస్వామ్య వ్యవస్థలో నడిపించడానికి, స్వాతంత్ర పోరాట ఆశయాలను నెరవేర్చడానికి రాజ్యాంగ పరిషత్తును ఏర్పాటు చేసి ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య రాజ్యాంగాన్ని రూపొందించగా, అది జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై నుండి అమలులోకి వచ్చిందన్నారు. నాటి నుండి ప్రతి ఏటా జనవరి ఇరవై ఆరున గణతంత్ర దినోత్సవంగా జరుపుకోవడం ఆనవాయితీగా వస్తోందన్నారు. అలాగే స్వాతంత్ర సాధనలో అశువులు బాసిన ఎందరో అమరవీరులను, వారి త్యాగాలను స్మరించుకున్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక మండలంలోని అధికారులు, సిబ్బంది, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
మనకి ఈ స్వతంత్రాన్ని తెచ్చిపెట్టిన త్యాగమూర్తులందరినీ గుర్తు చేసుకొని వాళ్ళ దారిలో, వాళ్ళ మార్గంలో మనము నడ నడవాలని తెలియజేసుకుంటున్నాను. ఎవరు కూడా ఈ ఈర్ష్య ద్వేషాలకు పోకుండా కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటున్నాను.
Good morning to everybody. ఈరోజు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ జరుపుకుంటున్నాము. విద్యార్థులకి, నా సహచర ఉపాధ్యాయులకి అందరికి కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. బ్రిటిష్ వారి కబంధ హస్తాల నుంచి మనం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను స్వాతంత్రం తెచ్చుకుంటే, తర్వాత మనం పూర్తిగా సర్వసత్తాక భారత స్వతంత్ర రాజ్యంగా పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు మన భారత రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ రూపొందించిన రాజ్యాంగం ప్రకారం మనం అమలు చేసుకోవడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా మనం ప్రజాస్వామ్య దేశంగా ఈ రోజు వరకు చక్కగా పరిపాలించుకుంటూ, ఆ రాజ్యాంగాన్ని అమలు చేసుకుంటూ, అదేవిధంగా ఈ స్వాతంత్రం రావటానికి బ్రిటిష్ వారి దగ్గర నుండి ఎంతోమంది మనకి ప్రాణత్యాగం చేసి ఈ స్వాతంత్రం సంపాదించారు. ఆ అమరవీరులకి అందరికి కూడా మనం జోహార్లు తెలియజేసుకుంటూ, వారు ఎందరో వీరుల త్యాగ ఫలం ఈ స్వాతంత్రం కాబట్టి వాళ్ళందరినీ స్మరించుకుంటూ, ఈరోజు మీకు అందరికీ తెలుసు, అహింసా మార్గంలో మన గాంధీజీ గారు సత్యాగ్రహం చేస్తే, అదేవిధంగా జలియన్ వాలాబాగ్ దురంతం అయితేమి, తర్వాత నేతాజీ సుభాష్ చంద్రబోస్ అయితేమి, సర్దార్ వల్లభాయ్ పటేల్ అయితేమి, దీని అందరికీ మించి అహింసా మార్గంలో మన జవహర్లాల్ నెహ్రూ గారు అయితేమి, అనేక మంది స్వాతంత్ర సమరయోధులు వాళ్ళు అందించినటువంటి ఆ ఫలాలే ఈరోజు మనం అనుభవించుకుంటున్నాం. వారు చేసినటువంటి కృషి ఫలితంగానే ఈరోజు చక్కటి డెమోక్రటిక్ కంట్రీగా మన భారతదేశం వచ్చింది. సరే, ఈ గణతంత్ర దినోత్సవం గురించి అంతా మన ఉపాధ్యాయులు చక్కగా వివరించడం జరిగింది. మాకు మన పాఠశాలకి కా అంతా స్వేచ్ఛ వచ్చింది, కానీ మన పాఠశాల కేంద్ర ప్రభుత్వం అయినా ఈరోజు కూడా చాలా నిజంగా ప్రాథమిక విధులైన విద్య, వైద్యం రెండూ కరువయ్యి ఈ కలిచేడు పొడమతలు నేరు నిజంగా శోక సముద్రంలో ముగిందంటారు. చాలా బాధాకరంగా ఉంది గణతంత్ర దినోత్సవం రోజు. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ప్రతి కార్యకి ఇప్పుడైనా కానీ ఇప్పుడైనా ఎందుకంటే మన చక్కటి న్యూస్ అందించేటువంటి పురంధరు ఉన్నాడు. ఈ న్యూస్ మళ్ళీ వెళ్ళి అధికారులు స్పందించి, జిల్లా కలెక్టర్ గారైనా స్పందించి, మాకు మా పాఠశాలలో పదమూడు ఉపా మంది ఉపాధ్యాయులు ఉండాల్సిన పాఠశాలలో కేవలం ఐదుగురు మాత్రమే ఉన్నారు. శ్రీ వెంకటగిరి రాజా గారి కరుణ కటాక్షాలతో గత ఏడు సంవత్సరాల నుంచి మాకు విద్యా వాలంటీర్లకి జీతాలు ఇస్తాయని ఉన్నారు. కొన్ని అనివార్య కారణాల వల్ల, ప్రభుత్వ ప్రభుత్వం నిర్లక్ష్య ధోరణి వల్ల, రాజాగారు మైను ఆపివేయటం వలన ఆయన కూడా మన ఉపాధ్యాయులకి జీతాలు ఇవ్వలేదు. కావున గత రెండు సంవత్సరాల నుంచి కూడా మన పాఠశాలలో విద్యార్థుల మీద పేద పిల్లలకి సకాలమైనటువంటి విద్యను అందించాలన్నటువంటి దృఢ సంకల్పంతో హయ్యర్ క్వాలిఫికేషన్ కలిగి ఉండి ఇతర ఉద్యోగాలు వచ్చినా అది పోకుండా ఇక్కడే మన పాఠశాల మీద అభిమానంతో ఈ పేద బిడ్డలకి సరైనటువంటి విద్య అందించాలా, ప్రైవేటు పాఠశాలకి ధీటుగా దృఢ సంకల్పంతో వాళ్ళు మీకు చక్కటి విద్య అందిస్తున్నారు. వాళ్ళకి ఇకనైనా ఈ గణతంత్ర దినోత్సవం మేము కోరుకునేది ఏంటంటే జిల్లా కలెక్టర్ గారైతేమి, డిస్ట్రిక్ట్ డిడిఎంజీ గారైతే నేను స్పందించి మాకు రావాల్సినటువంటి మేము కట్టేటువంటి మినరల్ ఫండ్ మా, ఎందుకంటే ఒక చట్టం అనేది ఉంది, ఈ మైన్ వాళ్ళు కట్టేటువంటి రాయల్టీ చెస్లో అంటే త్రీ పర్సెంట్ వీటికి వినియోగించుకోవచ్చు అని ఆ చట్టాన్ని పూర్వం ఉన్నటువంటి మంత్రివర్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారైతేమి, రామనారాయణ రెడ్డి గారైతేమి, మరి అనేక మంది సహాయ సహకారాలు అందించి కలెక్టర్ గారి చొరవతో ఒక సంవత్సరం మనం జీతాలు తీసుకున్నాం. ఈ రెండు సంవత్సరాల నుంచి కూడా జీతాలు రాలేదు. అడిగితే ఫైల్ అక్కడ ఉంది, ఫైల్ ఇక్కడ ఉంది అని చెప్తున్నారు. ఇకనైనా స్పందించి ఈ గణతంత్ర దినోత్సవం నుంచి మా కేంద్ర ప్రభుత్వ పాఠశాలకి, మా వాలంటీర్లకి జీ జీతం ఇచ్చిన రోజే మేము నిజమైనటువంటి స్వాతంత్రాన్ని ఇవన్నీ కూడా అనుభవిస్తామని అందరి విద్యార్థుల తరపున, ఉపాధ్యాయుల అందరి తరపున కూడా కోరుకుంటూ ఈ అవకాశం వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి అందరికి కూడా సహచర ఉపాధ్యాయులకైతే విద్యార్థులకు కృతజ్ఞతావందనాలు తెలియజేసుకుంటున్నాను. Thank you one and all.